ఉసిరి దీపం పెట్టేటప్పుడు చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు. ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇట్లాగా మంచిగా ఉన్న ఉసిరికాయల్ని తీసుకొని వాటిని మంచిగా శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. అలాగే ఒక గంట ముందు, కుదిరితే ఒక రోజు ముందు ఇట్లాగా ఆవు నెయ్యిలో గుమ్మడొత్తులు అంటారు, కొంతమంది పువ్వొత్తులు అని కూడా అంటుంటారు. ఇట్లాగా బాక్స్లో వేసుకొని నానపెట్టేయండి. ఇట్లాగా మట్టి ప్రమిదల్ని తీసుకొని నీట్గా వాటర్లో క్లీన్ చేసుకొని ఇట్లాగా పసుపు కుంకుమతో అలంకరించండి. చాలామంది ఉసిరి దీపం వెలిగించేటప్పుడు కట్ చేసి దానిపైన మనము దీపం పెట్టి వెలిగిస్తూ ఉన్నారు చాలామంది. అట్లా చేస్తే చాలా తప్పు కదండి. ఉసిరికాయని ఈ మాసంలో అసలు కట్ చేయకూడదు. చాలామంది అయితే అసలు తినకూడదని కూడా అంటుంటారు. ఇట్లాగా ఉసిరికాయని కూడా నీట్గా క్లీన్ చేసుకొని దానికి పసుపు కుంకుమతో అలంకరించేసి మనం ముందుగానే నూనెలో లేదు అంటే ఆవు నెయ్యిలో నానబెట్టిన ఈ ఒత్తుల్ని ఇట్లాగా మనము ఉసిరి పైన పెట్టేసుకోండి. ఇట్లాగా ప్రమిదలో పెట్టడం వల్ల అవి అటు ఇటు కదలకుండా దీపం వెలిగేంతసేపు చక్కగా వెలుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు నచ్చింది ఈ వీడియో? నచ్చితే ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసి తప్పకుండా లైక్ చేసేయండి.